మన Varahi silks grand festive celebrations ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు త్రిబుల్ ఎస్ డివోషనల్ గ్రూప్ అధినేత డాక్టర్ శివనరసింహన్ తాంత్రి గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం తల్లి, స్వామి శరణం శరణమయ్యప్ప.
మనకు ఈ డిసెంబర్ మాసంలో రాబోయే ఏకాదశి ముక్కోటి ఏకాదశి. ఈ ముక్కోటి ఏకాదశిని మనం వైకుంఠ ఏకాదశి అంటాము. ఆ రోజున స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుంటే చాలా విశేషం అంటూ ఉంటారు. దాని గురించి వివరణ ఇవ్వండి.
ఓకే అమ్మా, ఖచ్చితంగా ముక్కోటి ఏకాదశి విష్ణుమూర్తి స్వామి అన్ని సంవత్సరంలో 24 నెలకు 2 ఏకాదశులు మొదలు 12 నెలలు 24 ఏకాదశులు.
24 ఏకాదశులు, అవును.
అందులో ముఖ్యంగా తొలి ఏకాదశి, ముక్కోటి ఏకాదశి అందరికీ చాలా గుర్తుండే ఏకాదశి ఈ రెండు.
అవునండి,
అది దాని గురించి మనం మాట్లాడుకుని ముందుగా మా స్వామివారి దాని గురించి ముందుకెళ్దాం.
తప్పకుండా.
స్వామి సురుముత్తారు అర్చన ఆర్యంగమైన కుదీపులో వాళ్ళకన ఎరిమేలి ధర్మశాస్త్రవే శబరిగిరీశనే హరిహరసుతన జ్యోతి స్వరూపణ ఉమాపతి రమాపతి భాగ్యపుత్రుని శ్రీ పరశురామదేవాయ నమః. ఏ శరణమయ్యప్ప. ఇక స్వామివారికి పెద్దలు చెప్పిన 4 రకాల కథలు ఉంటాయి. అవి కూడా స్వామివారి ఇవాళ ఉత్తరద్వారం దర్శనం చేయడం, ముక్కోటి దేవతలందరూ వచ్చి దర్శనం చేసుకోవడానికి ముక్కోటి ఏకాదశి దర్శనం చేయడం, ఉత్తరద్వారం కూడా చేస్తారు స్వామి. నాలుగు ఏకాదశి అనమాట. స్వామివారు ఇవ్వడం నుంచి మొదలు కార్తీక ఏకాదశి నుంచి మొదలు పెడితే
అంటే శయనించిన ఏకాదశి నుంచి ఇది నాలుగవ ఏకాదశ.
లేచిన అంటే కళ్ళు తెరవడం ఒక ఏకాదశి, కార్తీక మాసంలో కళ్ళు తెరిచి చూస్తారనమాట.
ఆహా.
ఆడికి మొదలు పెడితే నాలుగో ఏకాదశి ఇది. అంటే మనకు ఈ పుష్యమ మాసం ఏకాదశిలో స్వామివారు లేచి అందరికీ దర్శనమిచ్చే ఏకాదశి.
ఓకే.
ఒకరు లేవడం, మనకు కూర్చోవడం ఇవన్నీ జరుగుతాయి అనమాట స్వామివారి. తర్వాత రెడీ అయ్యి అప్పుడు బయటికి అందరు దర్శనం చేయడానికి వస్తారు ఉత్తర ద్వారం గుండా. ఇది మన ఉత్తర ద్వారం దర్శనం, ముక్కోటి దేవతలందరూ కూడా వచ్చి దర్శనం చేసుకుంటారు. అది కూడా వేరే విషయం.
అవును.
అయితే ఏకాదశి వచ్చేసి మురాసుర ఆ అసురుడికి సంబంధించిన ఎన్నో శక్తులు ఉన్నాయి. ఆ శక్తుల పరంగా ఎవరైనా సంహరించే ఆయన చేసే అంటే సంహరింపబడారు అనమాట. ఎన్నో శక్తుల పరంగా ఉంటాడు. ఇక రాక్షసులు అయితే అంటే విశిష్ట కార్యాలు అయితే ఎన్నో ఉంటాయి కదా వాళ్ళకి.
అవును.
అంటే ఎన్నో పీడింపబడడం, మానవులందరినీ ఇబ్బంది పెట్టడం, దేవతలందరినీ ఇబ్బంది పెట్టడం, అలా కార్యక్రమం జరుగుతుంది. అవన్నీ చేస్తారు కాబట్టి మన ఏదో ఒక దేవుడు పరంగా వారిని సంహరించాలి. ఆ శక్తి పరంగా ఉండడానికి శక్తి ఉన్న వారిని సంహరించాలి. ఒక మహాశక్తివంతుడై విష్ణుమూర్తి రావాలి. అంటే ఎవరైనా ఎవరో ఒకరి ద్వారా జరగాలి.
అవును.
స్వామివారు ఒక గుహ లోపల వెళ్ళి శయనిస్తున్నాడు, పడుకుంటాడు. అంటే ఒక విధంగా పడుకుంటే ఆయన పడుకున్నప్పుడు వచ్చే పవర్ ఏదైతుందో ఆ పవరు ఈ అసురుడైతే లోపల స్వామివారి దగ్గరికి వచ్చే వరకు ఏదైతే పడుకున్న ఉన్న పవర్ తోటి ఆయన సంహరించేస్తారన్నమాట.
ఓకే.
సంహరించేసి అప్పుడు ఆ ఏకాదశి రోజు అదైతే ఏదైతే ఆరా వచ్చిందో, ఒక లోపల ఒక శక్తి వచ్చిందో ఆ శక్తి పేరు ఏకాదశి అని పెట్టారు అన్నమాట.
స్వామివారిలోంచి వచ్చిన ఆ పవరు,
ఆ పవర్ని ఏకాదశి అని పేరు పెట్టారు. దానికి ఒక పేరు పెట్టాలి కదా, దాన్ని ఆ పవర్ పేరే ఏకాదశి అని పెట్టారు.
ఓహో! అవును. అవును.
అది మనకు ఇప్పుడు వస్తుంది అన్నమాట.
హుహుహు.
ఏకాదశి అంటే ఆ తిథిలో ఆ ఏకాదశి ప్రతి నెల వస్తుంది కాబట్టి ఆ తిథిని గౌరవించి మనం ఏకాదశి ఉత్సవం చేసుకుంటాం.
ఆ తిథికి ఆ పేరుగా మారింది.
అది విష్ణుమూర్తికి సంబంధించి ప్రతి నెల చేసుకుంటాం, ప్రతి నెల రెండు చేసుకుంటాం మనం.
హ్మ్. అది బావుంది. మరి ఏకాదశి రోజున అసలు అన్నం అనేది తినకూడదు అనేది ఎందుకొచ్చింది?
రైట్. ఇదేంటంటే ఏదైతే అసురులు ఉన్నారో ఈ అసురుడు ధాన్యంలో పోయి దాచుకుంటాడు విష్ణుమూర్తికి భయపడి.
హ్మ్. హుహుహుహు. అంటే ఎక్కడ సంహరించాడో అని చెప్పి.
అయితే ధాన్యం అంటే లేకుండా ధాన్యంలో దాచుకుంటాడు. ఆ ధాన్యం అప్పుడైతే పెద్ద పెద్ద ధాన్యగారాలు ఉంటుంటాయి కదా, పెద్ద ధాన్యగారాలు అందరూ మనం నిల్వ ఉంచుకునే ధాన్యగారాలు దాచుకున్నాను అనుకున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఆ ధాన్యగారం వచ్చి బియ్యం అనమాట. ఆ బియ్యం వండుతున్న అన్నం అవుతుంది కాబట్టి ఆ రోజు అన్నానికి సంబంధించిన బియ్యానికి సంబంధించిన వస్తువులు ఏమి తినవద్దు అనేసి అందునుంచి అది పెట్టుకుని ఏకాదశి నియమం.
ఆహా! ఆహా! తింటే ఏం జరుగుతుందని?
అసురుడికి సంబంధించిన సిస్టమ్ అసురుడు తాకి వచ్చింది కదా, మనం అసురుగా మారుతాం.
ఆహా!
అసురుగా మారితే విష్ణుమూర్తి చక్రానికి బలి అవుతాం.
ఓకే. అంటే రాక్షస గుణాలు పెరుగుతాయని చెప్పి.
ఇంకా రాక్షస గుణాలు వస్తాయి కాబట్టి ఆ రోజు తినకుండా ఉండడం మంచి సద్గుణాలతో మంచి గుణాలతో ఉండడం ముఖ్యం కదా.
హ్మ్. ఓకే.
అందుంచి మన సమాజంలో మంచి గుణంతో బతికితే హ్యాపీగా ఉంటాం, చెడు గుణాలు పోతే ఎప్పుడు సమూహపడుతుందో తెలియదు అన్నమాట.
హ్మ్.
ఆ విధంగా అనేది విష్ణుమూర్తి చక్రంతో ఉంటాం అన్నమాట.
అవును. అవును. హ్మ్.
అది శయన ఏకాదశి మనకి. అయితే స్వామివారు ఎప్పుడైతే క్షీణించి నిద్రాస్థలో ఉండి ఎప్పుడైతే రాక్షసుడు సంబంధించి సంహరించిందో దానికి ఏకాదశి పెట్టారు.
హ్మ్.
అందరూ ఏంటంటే ఏకాదశి అన్న వరకు ఏంటంటే అన్నం తినకుండా ఉండడం ఒక నిర్ణయం పెట్టేసుకున్నారు. ఉపవసించడం, స్వామివారికి అది దగ్గరుండి నామా జపాలతో చేసుకోవడం.
హ్మ్.
అంటే శివుడికి ప్రత్యేకంగా చూసుకుంటే శివ మహాశివరాత్రిని చూసుకుంటాం, విష్ణుమూర్తిని చూసుకుంటాం, ఏకాదశిని చూసుకుంటాం.
అవును. ఏకాదశి.
అందులో ప్రత్యేకమైన ఏకాదశి తొలి ఏకాదశి ఒకటి ప్రత్యేకంగా చూసుకుంటాం, ముక్కోటి ఏకాదశి ఒకటి చూసుకుంటాం.
హ్మ్. అంటే ఈ 2 ఏకాదశులు విశేషం. అంటే ప్రతి నెలలో.
విశేషమైన అన్ని ప్రతి ఒక్క ఏకాదశి విశేషమే.
హ్మ్.
మౌన ఏకాదశి అని ఎన్నో రకాల 24 పేర్లతో 24 ఏకాదశి, ప్రతి ఒక్క ఏకాదశి ప్రత్యేకమైనది.
ఓకే.
కాకపోతే అందరు గుర్తుండే ఏకాదశి వచ్చి ముక్కోటి దేవతలు ఏ రోజు దర్శనం చేసుకున్నారు స్వామివారిని ఆ రోజు పెట్టుకుని ముక్కోటి ఏకాదశి రోజుకి సంబంధించిన ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఏదైతే పడుకున్న ఏకాదశి వచ్చేసి మనకు తొలి ఏకాదశి ఆషాఢ మాసంలో వస్తుంది.
అవును.
పుష్యమ మాసంలో లేచి అందరికి దర్శనం ఇచ్చేది స్వామివారి మన ఈ ముక్కోటి ఏకాదశి.
హ్మ్. ముక్కోటి ఏకాదశికి. ఓకే.
ఈ రెండు ఏకాదశిలకి ఆయన పడుకున్నప్పుడు ఎంతోమంది దేవుని దేవతలు ప్రజలందరినీ కాపాడుతుంటారు అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనకి ఏదైతే ఉందో రాత్రి పగలు సంవత్సరం మొత్తం మనకు ఒక సంవత్సరం మొత్తం వాళ్ళకు ఒక రోజు లెక్క,
365 డేస్ రాత్రి పగళ్ళు స్వామికి ఒక్క రోజుతో లెక్క.
ఒక రోజుతో లెక్క. అంటే రాత్రి పడుకుని తెల్లారు లేచిన అనమాట.
హుహు.
ఇది అంటే దేవుని దేవతలకు ఒక రోజుతో లెక్క, 365 ఒక రోజుతో లెక్క కాబట్టి వారు లేచిన రోజు రాత్రి పడుకోవడం, తెల్లారడం.
ఓహ్!
అంటే రాత్రి పూట సెక్యూరిటీ ఉంటే కొన్ని దేవతలు ఉన్నారు, అట్లా దానికి సంబంధించింది. ఆ దేవతలు ఆ టైంలో రక్షింపబడుతుంటారు ప్రజల్ని, లేచిన విష్ణుమూర్తి రక్షించబడుతుంటారు.
అవును.
అంటే రాత్రిపూట ఉన్నప్పుడే ఈ ఆషాఢం నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు కూడా రాత్రి నక్షత్రాలు ఉంటాయి. అప్పుడు ఇప్పుడు సోమవారం లేచి ఇప్పుడు పగలు అనమాట. మన రాత్రి అంతా అయిపోద్ది, మళ్ళీ ఇప్పుడు ముక్కోటి ఏకాదశి నుంచి పగలు స్టార్ట్ అయిపోద్ది.
అవును.
అంతే బ్రహ్మముహూర్తం నుంచి అప్పుడు మనకు సోమవారిని దర్శించుకునే మార్గం చూస్తాం అన్నమాట ఆ రోజు నుంచి.
ఆ రోజున.
ఇప్పుడు బ్రహ్మముహూర్తం, ఋషి ముహూర్తం, ముహూర్తాలు ఉన్నాయి కదా, 5 గంటల లోపల దర్శనం చేసుకుని ప్రయత్నం చేస్తుంటారు.
అవును.
కాకపోతే 6 గంటల లోపల స్వామివారి దర్శనం అవుతుంది.
ఓహో!
తెల్లారి సూర్యుడు ఉదయించే ముందు లోపలనే స్వామివారి దర్శనం చేసుకుని ప్రత్యేకమైన దర్శనం ఉంటే తర్వాత ఆ రోజు మొత్తం దర్శనాలు చేసుకోవచ్చు.
అంటే ఏ టైంలో చేసుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుంది?
మార్నింగ్ టైంలో చేసుకోవడం విశేషం.
విశేషం.
బ్రహ్మముహూర్తం వచ్చేసి 3:30 నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత ఋషి ముహూర్తం వస్తుంది 4 నుంచి 5, 5 నుంచి 6 మానవ ముహూర్తం.
హ్మ్. హ్మ్. హ్మ్.
6 గంటల లోపల చేసుకోవచ్చు. అదే టైంలో అందరికీ దర్శనం లేం కాబట్టి ఆ రోజు మొత్తం ఏకాదశి పర్వదినం మొత్తం పురస్కరించి చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఆ రోజు ప్రతిష్టాపన అయిన దేవాలయాన్ని, విష్ణుమూర్తి ప్రతిష్టాపన అయిన దేవాలయానికి వెళ్ళడం మహామోక్షకరం.
ఓకే.
అంటే కూడా ఆ రోజు ఉత్తర ద్వార దర్శనానికి సంబంధించి ప్రత్యేకంగా ఉత్తర ద్వారం అలంకార పరంగా పెట్టి దర్శనం ఇవ్వడం జరుగుతున్నాడు. విష్ణుమూర్తి ఆలయంలో విష్ణుమూర్తి ఆలయం కూడా ఎక్కడైనా కూడా అది చేస్తారు.
అవును. హ్మ్.
తిరుపతి మహాక్షేత్రంలో అయితే స్వామివారికి ఉత్తరద్వారం లేదు, అయినా కూడా ఇటు సైడ్ ఒక ద్వారం నుంచి స్వామివారి ఉత్తరద్వారంగా స్వామివారి దర్శనం చేయిస్తారు.
చేస్తారు. హ్మ్.
ప్రత్యేకమైన సాలగ్రామాలతో నిర్మింపబడ్డ 2 క్షేత్రాలు, ఒకటి పద్మనాభ స్వామి, ఒకటి తిరుపతిలో ఉన్న విష్ణుమూర్తి వెంకటేశ్వర స్వామి.
హ్మ్.
ఈ రెండు ప్రత్యేకమైన దేవాలయాలు.
ఆహా!
పద్మనాభ స్వామిని దర్శనం చేసుకోవడం చాలా విశేషం అన్నమాట.
ఆ రోజున.
సాలగ్రామంలో తయారు చేసిన రెండు స్వయంగా వెలిసిన వెంకటేశ్వర స్వామి వారు సాలగ్రామ శిలతోటి, పద్మనాభ స్వామిని కొన్ని సాలగ్రామాల శిలలతో తయారు చేశారు అనమాట.
హ్మ్. సాలగ్రామ శిలతో. అది స్వయంభునా తయారు చేసిందని తయారు చేసింది.
తయారు చేశారు కొన్ని అది ప్రతిష్టాపన జరిగింది అనమాట.
అంటే ప్రతిష్టాపన? ఆహా!
అది ఇక్కడ మనకు పద్మనాభ స్వామి కేరళలో తిరువనంతపురం ఉంటుంది.
హ్మ్.
ఇవి కొన్ని ప్రత్యేకంగా ప్రతిష్టాపన దేవాలయాలు కొన్ని ఉంటాయి. ఈ టైంలో ఏదైనా ఏ వైష్ణవాలయాలైనా ఆ రోజు ప్రత్యేకమైన దర్శనాలు, ప్రత్యేకమైన అభిషేకాలు, ప్రత్యేకమైన పూజాక్రమాలు అన్నీ కూడా ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ఉదయం వెళ్ళి దర్శనం చేసుకుని మహాశ్రేషకరం.
హ్మ్. హ్మ్.
అంటే ఆ రోజు ఉపవసించి స్వామివారి ధ్యానంతో విష్ణుమూర్తి అష్టాక్షరి మంత్రాలతోటి స్వామివారి ధ్యానం చేసుకొని ఆయన సహస్రనామాలు చూస్తామని చేసుకోవడం వల్ల లక్ష నామాలు అంటే సహస్రనామాలు చేసే నామం పరంగా కూడా స్వామివారిని ఉపాసించడం, స్వామివారిని ఆరాధిస్తుండడం.
హ్మ్. ఆ!
కాకపోతే బియ్యానికి సంబంధించి రైస్కి సంబంధించిన ఏ వస్తువు తినకుండా ఉండడం,
మిగతాయి అంటే ఓన్లీ రైసేనా? అసలు ఆ రోజు మంచినీళ్ళు గూడా తాగకుండా ఉపవాసం చేస్తే ఇంకా ఫలితం అంటారు గదా!
ఉపాసించడం, స్వామివారిని ఉపాసించడం అంటే స్వామివారిని సేవించి ఉండాలి.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఆహార పానీయాల పరంగా చూస్తే మన శక్తిని బట్టి మనం ఉండాల్సిందే.
అవును. అవును.
ఇప్పుడు మీకు స్వామివారిని ఎంతో కఠినంగానే చేయాలనుకుంటే అసలు ఏం కూడా తీసుకోకుండా ఉండొచ్చు, తడి కూడా ఏం తీసుకోకుండా ఉండొచ్చు, మన శక్తి కొద్ది.
ఉండొచ్చు. అవును. అవును.
క్షీణించే దశలో ఉన్నప్పుడు ఏమైనా తీసుకోవచ్చు, పండ్ల రసాలు తీసుకోవచ్చు.
అదే అంటే ఆరోగ్యరీత్యా ఇంకా హ్మ్.
ఆరోగ్యరీత్యా మనం ఆ విధంగా పాటించవచ్చు. కాకపోతే ఏంటంటే ఆరోగ్యరీత్యా ఎలా ఉన్నాయి కూడా బియ్యం ఐటమ్ మాత్రం తినలేదు. ఎందుకంటే రాక్షసుడు అందులో దాచుకున్నాడు కాబట్టి ఆ వరి అదైతే ఏదైతే ధాన్యం మొత్తం అతని ద్వారా వచ్చింది కాబట్టి మనం ఏకాదశి రోజు తినకుండా ఉండాలి. ఏకాదశి పేరు అయితే ఏదైతే శక్తికి పెట్టారో ఆ శక్తి పెట్టే ఏకాదశి రోజు తింటే ఆ శక్తి మనల్ని సంవరించే అవకాశం ఉంటుంది అనమాట.
హ్మ్. అవును. హుహుహు.
మనకైనా చెడు జరిగి అంటే ఏదో ఒకటి మనకు నెగిటివ్ అయ్యే అవకాశం ఉంటుంది. నెగిటివ్ మనలో లోపల నెగిటివ్ సంబంధించిన వేరే నెగిటివ్ వస్తుంది, పాజిటివ్ వస్తుంది.
అవును.
రెండు గలలు పడే వరకు మనకు కూడా టెన్షన్స్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అందుగురించే ఆ రోజు ఏకాదశి రోజు బియ్యానికి సంబంధించింది, రైస్కి సంబంధించి తినకుండా ఉండడం.
ఓకే.
తర్వాత ఏదైనా కూడా అందునుంచే పాయసం ఏదైనా కూడా ఏర్పాటు చేసుకుంటాం అన్నమాట. సాయంత్రం టైంలో ఉపసించేసి ఎప్పుడైతే వెలుతురు వెళ్ళిపోతుందో చీకటి పడే సమయానికి అప్పుడైనా ఆహారం ఏదో తీసుకుంటారు కొంతమంది.
హ్మ్. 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 ఆహారం అంటే ఏ రూపంలో? అల్పాహారం ఏమైనా టిఫిన్స్, ఫ్రూట్స్,
మన శక్తికి సంబంధించిన అల్పాహారం ఏదైనా కూడా మన శక్తికి సంబంధించిన ఏదైనా కూడా అంటే వీలైతే ఆ రోజు ఎంతసేపు నిద్ర లేకుండా ఉండడం చాలా మంచిది అన్నమాట.
జాగరణ కూడా ముఖ్యమా?
జాగరణ ఉంటే చాలా మంచిది.
హ్మ్.
ఇప్పుడు కడుపు నిండా తింటే మనం నిద్ర వచ్చేసి పడుకుంటాం, మనకు అలసట వచ్చేసి పడుకునే అవకాశం ఉంటుంది.
అవునండి. హ్మ్.
అలా కాకుండా ఏదో పళ్ళ రసాలు చిన్న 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 ఏదో మామూలు తింటే మేలుకుంటే, బాగా తింటే నిద్ర రాదు, నిద్ర వచ్చేస్తుంది.
హ్మ్. ఆ! నిద్రొచ్చేస్తుంది.
కాకపోతే మామూలు అల్పాహారంగా ఉంటే నిద్ర రాదు, నిద్రావస్థలో వెళ్ళిపోలేం.
హ్మ్.
కాబట్టి స్వామివారి ధ్యానం ముఖ్యం కాబట్టి తెల్లారితే ద్వాదశి.
హ్మ్.
ద్వాదశి రోజు ఎవరైనా కూడా మనం ఎవరికో ఒకరికి భోజనం దానం చేయడం చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
మన దోషం పోవడానికి రైస్ నుంచి వచ్చారు కదా, రైస్ సంబంధించిన దానం చేయడం అనమాట.
అవును. మరుసటి రోజు అంటే ఈ రోజంతా ఉపవాసంతో రైస్ తినకుండా ఉండి నెక్స్ట్ డే రైస్ దానం చేస్తే మంచిది.
మరుసటి రోజు అది కూడా మధ్యాహ్నం లోపల దానం చేయాలి.
అంటే బియ్యం రూపంలో అయినా ఇవ్వచ్చు, ఆహారం తీసుకునే రూపంలో అయినా ఇవ్వచ్చా?
స్వయం పాకం ఇవ్వాలి.
ఆహా!
స్వయం పాకం మనం ఏదో పప్పు ఉప్పు ధాన్యం అవన్నీ కార్యక్రమాలు అన్నీ కూడా ఏదైతే ఉన్న పండ్లు పలహాలు ఎవరైనా మన అయ్యగారికి ఎవరికైనా రూపాయి 2 రూపాయలు పెట్టి అలా ఇవ్వడం వల్ల పాదం తీసుకుని విష్ణుమూర్తి భావించి ఇవ్వడం అనమాట.
హ్మ్.
ఆ రోజు మనకున్న ఏదైతే ఎప్పటికలా వేయడం వల్ల మనకు ధాన్యానికి ఎప్పుడు లోటు ఉండదు, భోజనానికి ఎప్పుడు లోటు ఉండకుండా ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఎప్పుడైతే ఏకాదశి రోజు మనం ఎప్పుడైతే భోజనం గిట్ట చేసి తింటామో మనకి అనారోగ్య పాలయ్యే అవకాశం ఉంటుంది అతి తొందరగా.
ఓకే.
ఏదో ఒక అనారోగ్యం రావడం, మనకి అన్నం తినడం వల్ల ఏదో ఒకటి చెప్తున్నా లోపల నెగిటివ్ వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్.
రాక్షసులతో వెళ్ళిపోతే ఏం వెళ్తుంది, లోపలంతా మనకు అనారోగ్య ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది.
అవును.
ఆ రోజు తినడం వల్ల మనకు గొంతుకు సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడం, కడుపుకు సంబంధించిన ప్రాబ్లం రావడం, ఏదో ఒక ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది.
హుహుహు.
ఆ ప్రాబ్లం వల్ల మనకు అనారోగ్య పాలైపోతాం.
అవును.
కడుపు నుంచి అన్ని ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయిపోతాయి.
అవును. అవును.
కడుపులో ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందంటే ఏదో ఒకటి వచ్చేది, అన్ని డిషెస్ కడుపు నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి కడుపులో పంపించే ఈ బియ్యాన్ని ఒకటి పంపిస్తే, ఏదైతే రైస్కు సంబంధించింది ఏదైతే భోజనం సంబంధించి పంపిస్తే అప్పుడు మనకి అనారోగ్యం వచ్చే అవకాశం వస్తుంది, మొత్తం మనకి వస్తాయి.
అంతే. సిస్టమ్ దెబ్బ తింటది. హ్మ్.
కాబట్టి అది ఒకరోజు ఆపురా బాబు అని చెప్పి పెద్దలు మనకు చెప్పడం వల్ల, అదేవిధంగా ఎన్ని వేల సంవత్సరం ఎంత మహర్షి వేదాలు అందరూ కూడా వేధించి మనకందరూ కూడా సిస్టమేటిక్ చెప్పారు కాబట్టి పెద్దలందరూ మనకు చెప్తూ వస్తూ మనం ఒకటి ఏకాదశి నియమాన్ని ఆచరిస్తూ ఇప్పటిదాకా తీసుకొచ్చాం.
హ్మ్. ఆచరిస్తున్నాం. అవును.
అదేవిధంగా ఇప్పుడు కూడా ముక్కోటి ఏకాదశి వచ్చినట్టే తెల్లారి స్నానం చేసుకుని అందరూ కూడా కొన్ని వేలకి వందల కిలోమీటర్లు వెళ్ళైనా సరే లైన్ నిలబడి స్వామివారి దర్శనం చేసుకుని వచ్చేస్తారు.
హ్మ్. అవును.
ఇంకోటి ఏం ఆలోచిస్తారు, మన ఆయన దర్శనం అయినా కాకుండా స్వామివారి అయితే ఎప్పుడు మేలుకు చూస్తుంటారు కదా, గుడిలోనే ఉండడం లేదు, మొత్తం గాలి ఎక్కడున్నా ఆయన మొత్తం వాయు ఎక్కడెక్కడ ఉందో ఆయన స్వామివారు ఉంటారు.
హ్మ్. ఎక్కడైనా హ్మ్.
నువ్వు లైన్లో కూడా ఆయన చూస్తాడు.
అవును.
నేను నిలబడేది ఎప్పుడు అబ్బా మీరు వచ్చేసారు.
హ్మ్.
ఎప్పుడైనా మనం టెంపుల్కి వెళ్ళామంటే ఏ గుడికి వెళ్ళినప్పుడు వాళ్ళు మనం చూసేటట్టు చేసుకోవాలి.
ఆ!
దేవుని దేవతలు ఎవరైనా కూడా భగవంతుడు మనం చూడాలి, మనం చూడడం ముఖ్యం కాదు.
అవును.
ఆయన చూపు మనం పడితే మనం మన కర్మ అంతా పోయి మనం హ్యాపీగా ఉన్నట్టే. అంటే ఆయన చూపు మనం పడాలంటే లైన్లు ఇవ్వడం, కష్టపడడం ఇవన్నీ జరుగుతున్నట్టే.
హ్మ్. హ్మ్.
స్వామివారి గురించి పూలు పండ్లు చేతిలో పట్టుకోవడము, ఆ ధ్యాన స్మరణ చేస్తున్నాము, ఏదో ధ్యానం చేస్తున్నాడు, ఊహల్లో కూడా ధ్యానం ఉంటుంది, కళ్ళలో ధ్యానం ఉంటుంది, మొత్తం ధ్యానం జరుగుతున్నట్టు.
అవును. హ్మ్.
శ్వాస వెళ్తుంటే ధ్యానంతో బయటికి వెళ్తుంది, శ్వాస పీల్చుకుంటే ధ్యానంతో లోపలికి వెళ్తుంటుంది, నామంతో బయటకు వస్తే శ్వాస, నామంతో శ్వాస లోపలికి పోతుంది.
అవును. హ్మ్.
ఈ రెండు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట.
అంతే. చూసుకోవాలి. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ స్వామివారు మనల్ని చూస్తుంటాడు. మొత్తం జగమంతా అయినది, మొత్తం టోటల్గా గాలి వాయువు ఎక్కడ గాలి ఎక్కడెక్కడ ఉందో మొత్తం స్వామివారు ఉంటారు.
అవును. అందులో నీ కలియుగంలో నామస్మరణే ముఖ్యం అని చెప్పారు కాబట్టి మీరన్నట్టు ఊరికే ఏదో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ కాకుండా లైన్లలో నామస్మరణ చేసుకుంటూ వెళ్తే ఇంకా పుణ్యం పురుషార్థం.
నమస్తే అంటారు. 300 అంటే ఇప్పుడున్న కలియుగ ధర్మం పరంగా ఎప్పుడు కూడా బ్రెయిన్ ఎప్పుడు ఎక్కడ ఉంటుందో తెలుస్తుంది.
అవును.
మొబైల్ కనెక్ట్ అవ్వడం, మాటలు కూడా అవి జరుగుతున్నాయి.
అవును.
అంటే ఒక్క రోజన్నా కూడా స్వామివారి స్మరణతోటి నామస్మరణతో ఉంటే 360 రోజులు బాగుంటావు అన్నట్టుగా ఆలోచనతో చెప్పడం.
హ్మ్. అంతే.
మనకేంటంటే మన ఆషాఢ మాసంలో మనకు స్వామివారు ఎప్పుడైతే శయన వెళ్ళిపోయిండో పడుకుంటూ అప్పటి నుంచి వేరే దేవతలందరూ రక్షింపబడ్డారు.
అవును. హ్మ్. హ్మ్.
వరాహస్వామి వీళ్ళందరూ ఎన్ని దేవతలు అమ్మవార్లందరూ కూడా మనం రక్షింపబడ్డారు. నవరాత్రులు అమ్మవారు
హ్మ్.
అమ్మవారు ఆషాఢ మాసంలో రావడం, నవరాత్రులు తర్వాత ఇవన్నీ కూడా మనకు అమ్మవారు రక్షింపబడ్డారు.
హ్మ్.
రాత్రి అంతా వాళ్ళు చూసుకున్నారు, నవరాత్రులు చేసాం ఆ టైంలో మొత్తం.
అవును. అవును.
తర్వాత స్వామివారు లేచినాడే ఆయనే చూసుకుంటారు అంతేగా.
హ్మ్.
ఆ పడుకున్న రోజులంతా మనల్ని రక్షింపేది అమ్మవారు రక్షించారు.
అంతే.
దాని తర్వాత స్వామివారు లేచినట్టు ఆయన చూసుకుంటారు.
స్వామి. ఆయన చూసుకుంటారు. అంతే.
జగమంతా ఆయన చేతిలో జగమంతా ఉన్న కుటుంబాన్ని వాళ్ళ అమ్మవారికి పోయి పడుకున్నట్టు చూసుకొని చెప్పేసి పడుకున్నప్పుడు ఆయన చూసుకుంటారు వాళ్ళు. ఆ చూసుకున్న మేమందరం క్షేమంగా ఉన్నాము, మీరైతే ఎవరికైతే అప్పయిపోయారో వాళ్ళందరూ మనం క్షేమంగా చూసుకున్నారు, మేము బాగున్నాము అని చెప్పి స్వామివారికి మన మొహం చూపించి ఆయన చూసి వస్తున్నాడు.
అంతే. హ్మ్. హ్మ్.
ఆయన చూసుకున్న నా ప్రజలంతా క్షేమంగా ఉండాలని చూస్తుంటారు అన్నమాట. ఎంతమంది వచ్చింది, ఇంకా ఆరోగ్యంగా ఉండరా లేదా, వచ్చి నీళ్ళ పడ్డారా ఎలా ఉండరు, ఆరోగ్యంగా ఉంటే లైన్లో పడదు, లేకపోతే నీళ్ళ లేరు కదా.
ఆ! <chuckles> నిలవలే. అవును.
అంటే వీళ్ళకి అప్పచెప్పిన పని చేసిరా లేదా. నవరాత్రులు అమ్మవారికి అప్పచెప్పారు, తర్వాత ఆషాఢ మాసంలో అమ్మవారికి అప్పచెప్పారు, వీళ్ళందరినీ కూడా అప్పచెప్పారు.
హ్మ్. అవును.
నవరాత్రులు అయిపోయిన తర్వాత గణపతికి అప్పచెప్పారు.
హ్మ్.
నావల చవితి రావడం భద్రపద ఒక్కో మాసం వరకు అప్పచెప్పేశారు.
భాద్రపద మాసంలో. హ్మ్. అవును.
అందునుంచి ఈ మాసం అంతా వీళ్ళందరూ క్షేమంగా చూసినా నా ప్రజల్ని అని ఆయన చూసుకుంటారు అన్నమాట. చూసుకుంటే ఆయన హ్యాపీ. అప్పుడు మనందరి దర్శనం ఆయన మనం చూస్తాం, మనం ఆయన చూస్తాం.
హ్మ్.
అప్పుడు 360 రోజులు మళ్ళీ స్టార్ట్ అయ్యారు.
అంతే.
మన ఏదైనా పుణ్యఫలం ఉంటేనే మన ముక్తి మార్గం అనేది ఉంటుంది.
హ్మ్.
ఈ దేవాన్ని దేవతను ఆరాధించడం ఇవన్నీ పుణ్యఫలం కోసం.
హ్మ్.
అంటే ఏదైనా ఎవరైనా పెద్దవాళ్ళకైనా పని చేసి పెడితే పుణ్యం ఉంటే చేయనేసి అంటారు.
అవును.
కార్తీక మాసం ఆ రోజు కార్తీక మాసంలో ఏదైతే మనం ఇప్పుడు కార్తీక మాసం నుంచి ఏకాదశి ఉంటూ ఉంటూ వస్తుంటాం, తర్వాత తొలి ఏకాదశి ఉంటాం.
హ్మ్.
ఇవన్నీ పుణ్యఫలానికి మార్గాలు అన్నమాట.
మార్గం.
ఇప్పుడైతే ఎన్ని ఎన్ని కార్తీక మాసంలో ఉన్నా, ఏదైతే కార్తీక మాసం నుంచి మొదలు పెడితే ఇప్పుడు ఏదైతే ముక్కటి ఏకాదశి రోజు ఉంటే ఇది ఎన్నో ఏకాదశి నుండి ఫలితం ఇస్తుంది అన్నమాట.
హ్మ్. హ్మ్. ఆహాహా!
ఇప్పుడు ఎన్నో ఏకాదశి మనం ఒక్కొక్క ఏకాదశి ఒక్కొక్క పుణ్యఫలం ఇస్తుంది, ఒక రకమైన ఫలితం ఇస్తుంది.
అవును. ఒక్కొక్కటి ఒక్కో రకమైన ఫలం. హ్మ్.
అదే ముక్కోటి ఏకాదశి రోజు మనము స్వామివారి ధ్యానంతో ఉంటే ఉపవాసించడం వల్ల ఎంత పెద్ద పుణ్యఫలం, ముక్కోటి ఏకాదశులు ఉన్నంత కోటి ఏకాదశులు ఉన్నంత ఫలితం మనకి ఇస్తుంది అన్నమాట.
హ్మ్.
అందుకే ముక్కోటి ఏకాదశి
హుహుహు. అంటే 3 కోట్ల ఏకాదశులున్నంత ఫలం అనుకోవచ్చా ముక్కోటి అంటే?
3 కోట్ల దేవతల అనుగ్రహం ఎంత ఉందో 3 కోట్ల అనుగ్రహం మనకు ఉంటుంది అన్నమాట.
అంతే. హ్మ్.
కోటి ఏకాదశిలో ఫలితం ఇస్తుంది, కోటి ఏకాదశి ఫలితం ఇస్తుంది.
ఓకే.
ముక్కోటి దేవతలు కూడా ఆ రోజు మనకు దర్శనమిస్తారు.
అనుగ్రహం.
ఒక్కరోజు మన టెంపుల్కి వెళ్ళి అన్ని ఏకాదశులు వెళ్తాం టెంపుల్కి, ముక్కోటి ఏకాదశి రోజు మన టెంపుల్కి వేస్తే 3 కోట్ల దేవతలు దర్శనం చేసుకునే విలువ ఉంటుంది అన్నమాట.
అవును.
అందరు అక్కడనే ఉంటారు అన్నమాట.
హ్మ్.
అంటే
అంటే మనం కళ్ళతో చూడకపోయినా వాళ్ళ దర్శనం మనకు కలిగినట్టే వాళ్ళ అనుగ్రహం మనకు.
ఆడున్న ఆరా ఉంటుంది కదా, ఒక్కొక్క ఆరా ఇప్పుడు మనకు చెప్తాం అన్నమాట.
అవును.
దేవాని దేవతల ఆరా డెవలప్మెంట్ అవుతుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మామూలు టెంపుల్కి వెళ్ళినప్పుడు ఆరా వేరే విధంగా ఉంటుంది, ఆ స్పెషల్ డేస్కి వెళ్ళినప్పుడు ఆరా ఇంకో రకంగా ఉంటుంది.
హ్మ్. అంతే.
మనకు కావాల్సిన ఆరా బలమే, అడుగుంటే ఆరా యాక్టివేట్ అయిపోతుంది.
హ్మ్. అవును.
అందునుంచి ఆరా అంటే టెంపుల్లో ఒక దేవుడి ఫోటో చూస్తే వెనుక ఒక ఎల్లో కలర్ వస్తుంది కదా, అదే ఆరా అనమాట.
హ్మ్. ఫోటోల్లో.
ఫోటోలు వెనుక ఎల్లో కలర్ ఆరా చూపిస్తారు కదా, భగవంతుడికి ఆరా ఉంటుంది, మనకు కూడా ఒక ఆరా.
హ్మ్.
ఆడికి పోయినప్పుడు ఆరా డెవలప్మెంట్ అయిపోతుంది.
ఓకే.
అంటే ప్రత్యేకమైన రోజులలో ప్రత్యేకమైన దేవాలయానికి వెళ్తే మనకు ఆరా డెవలప్ అవుతుంది.
హ్మ్.
ఆరా బాగుంటే మనంత శక్తివంతులుగా, ఆరోగ్యవంతులుగా, డబ్బు పరంగా డబ్బు సంపద ఐశ్వర్యంగా, ఏ టెన్షన్ హ్యాపీగా జీవిస్తాం అనమాట. అంటే ఆరా డెవలప్మెంట్ చేసుకోవడానికి ఈ వ్రతాలు, ఈ ఆలయాలు ఇవన్నీ వెళ్ళడం.
ఆలయానికి వెళ్ళటం.
అందుగురించి నువ్వు ఎంత ఉంచే ఎన్ని కోటి ఏకాదశి చేస్తే ఎంత బలం వస్తుందో ఆ ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారి దర్శనం చేసుకుంటే అంత బలం, అంత ఆరా ఇమ్మీడియట్లీ యాక్టివేట్ అయితే అంత పుణ్యఫలం వస్తుంది. కాబట్టి ముక్కోటి ఏకాదశి రోజు విశేషమైన రోజులను బాగా పెద్దలందరూ మనకు చెప్పారు. విశేషమైన రోజులు తీసుకోవడం, పండుగలు ఇవన్నీ మనం చేసుకుంటూ ఏ స్పెషల్ డేస్ కూడా మనం వెళ్తుంటాం. అందుగురించి ముక్కోటి ఏకాదశి రోజు స్వామివారిని ధ్యానం చేసుకోవడం. మీ అందరూ కూడా స్వామివారి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం, అష్టాక్షరి పఠిస్తూ ఆ రోజు అందరూ కూడా దర్శనం చేసుకోండి. స్వామివారి అనుగ్రహం ఎందుకు ఉండాలి, మీ అందరూ చల్లగా డబ్బు సంపద ఐశ్వర్యం ఉండాలని కోరుకుంటాను. స్వామి విష్ణు.
ధన్యవాదాలండి.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.